భారత జట్టు టీ20 వరల్డ్ కప్ కొట్టింది. అయితే ఆ తర్వాత విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఇద్దరు రిటైర్మెంట్ ప్రకటించారు. ముఖ్యంగా విరాట్ కోహ్లీ ఇదే నా లాస్ట్ టీ20 మ్యాచ్ అని అనంగానే అందరికీ కూడా ఒక హార్ట్ బ్రేకింగ్ మూమెంట్ అని చెప్పొచ్చు. ఎందుకనంటే ఈ టీ20 వరల్డ్ కప్‌లో విరాట్ కోహ్లీ అన్ని మ్యాచెస్‌లో కొద్దిగా పూర్ పర్ఫార్మెన్స్ ఉన్నప్పటికీ ఫైనల్‌లో మాత్రం అదరగొట్టే పర్ఫార్మెన్స్ ఇచ్చి భారత జట్టు గెలవడంలో కీలకమైన పాత్ర పోషించాడు. అయితే ఇక ఈరోజు తన కుటుంబ సభ్యులతో కలిసి చాలా గ్రాండ్ సెలబ్రేషన్స్ చేసుకున్నారు. ఇక విండీస్ నుంచి భారత జట్టు మొత్తం అంతా కూడా అడుగు పెట్టగానే, అంటే స్వదేశంలోకి అడుగు పెట్టగానే నేరుగా విరాట్ కోహ్లీ తన కుటుంబ సభ్యులతో కలిశాడు. కుటుంబ సభ్యులందరూ కూడా తనకొచ్చిన మెడల్స్, అలాగే తనకొచ్చిన player of the match award, ఇంకా ఇంకా చాలా తనకొచ్చినవన్నీ కూడా కలెక్ట్ చేసుకుని ఒక్కొక్క మెమరీని వాళ్ళకి వాళ్ళే రివైవ్ చేసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అయితే విరాట్ కోహ్లీని రిసీవ్ చేసుకోవడం కోసం తన సిస్టర్ అలాగే తన బావ అందరూ కలిసి వచ్చారు పిల్లలతో సహా. అయితే విరాట్ కోహ్లీ వాళ్ళని చూసి మురిసిపోయాడు. ఇక ఆ తర్వాత ఇక అనుష్క అయితే ఈ ఫోటోలన్నింటినీ షేర్ చేస్తూ నిజమైన వరల్డ్ కప్ సెలబ్రేషన్స్ నాకు ఈ రోజు కూడా జరిగింది అంటూ ఒక పోస్ట్ పెట్టింది. ఇక ఫ్యామిలీ మెంబర్స్‌తో కలిసిన తర్వాత విరాట్ కోహ్లీ నేరుగా మోదీజీ దగ్గరికి వెళ్ళి అక్కడ మళ్ళా మన భారత జట్టు ఆటగాళ్ళందరూ కలిసి కొద్దిసేపు సమయం గడిపి అక్కడ ఆయనతో బ్రేక్ఫాస్ట్ చేయడం జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.